భక్తులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు మళ్ళీ మనం మొదటి స్థాయిలోకి వచ్చామన్నమాట. మన పెద్ద గురువు గారు, ఆది గురువు గారు ఎప్పుడు ఏదైనా ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తే మన అందరినీ పిలిపించడం, ఇక్కడికి రావడం, ఇది మనందరం కలిసికట్టుగా ఏర్పాటు చేసుకుని మళ్ళీ కార్యక్రమాలు కంటిన్యూ చేయడం ప్రారంభంగా వెళ్తున్నాము. అయితే గురువుగారు ఎప్పుడు ఆశ్రమ అభివృద్ధి గురించే బాగా కష్టపడ్డారు, అది అందరికీ తెలుసును. టీచర్గా స్కూల్కి వెళ్ళడము, స్కూల్ నుంచి రావడం, వ్యవసాయం సైడ్ వెళ్ళడం, వ్యవసాయంలో పొలంలో వ్యవహారాలు ఎలా జరుగుతున్నాయో చూడడం, ఆ వ్యవహారాలు చూసుకోవడం, ఊరు ఆశ్రమం గురించి ఇక్కడ ఆలోచించుకొచ్చి మామూలుగా మేము గుంటలమే అప్పుడు ఆయన వెనక వెంబడి ఉండేవాళ్ళమే. ఆయనేమో ఏటి చేస్తున్నారా ఏటంటే ఆయన ఏదో చెప్పాడు కార్యక్రమంకి, ఇదేంటి చెత్తల్లో ఎలాగుండిపోయింది ఇదేంటి అనేసరికి మేము ఏటి చేసాం, గుంటలు మందరం ఉన్నాం. ఇయ్యాలప్పుడు తట్టలు బుట్టలు పట్టుకునేమో తెల్లవారిలోపు క్లియర్ చేసేవాళ్ళం. అప్పుడు సేవా గుంటలు ఎక్కువ మంది ఉండేవాళ్ళం, అందరం కుర్రోళ్ళమే, గుంటలమి, తక్కువ వయసు వాళ్ళమే. ఇప్పుడు మనకు సహాయం చేసిన వాళ్ళు లేరు, మాకు అరవైలు దాటిపోయినాయి, సేవలో నిల్చోలేకపోతున్నాం, ఇంటికాడ సంబంధాల వ్యవహారాలు పెరిగిపోయినాయి, మా పిల్లలు మేము మేము పిలిచినా రాలేకపోతున్నారు. కానీ ఇక్కడ సేవ చేసిన వాళ్ళకే భక్తి ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. మేము సేవ ఎక్కువగా చేసేవాళ్ళం మా టైంలో, ఎంత చేసామో మాకే అర్థం కాదు. పగలు చూసిన తర్వాత రాత్రి కానీ ఇక్కడ ఏదైనా చెత్త చెదారము పందిర్లు ఏవి ఉండేవిగో మొదట. ఆయన తెల్లవారులేసి మళ్ళీ వచ్చేసరికి ఇది ఎవరు చేసారు, ఎలా చేశారు, ఈ కల్లాపులు ఎవరు వేసారు, ఈ ముగ్గులు ఎవరితో వేయించేసారు అన్నట్టుగా ఆశ్చర్యంగా ఉండేది. అందరూ ఉత్సాహంగా ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు దీనికి ఎవరైతే ఉపయోగపడతారో వాళ్ళందరినీ పిలిచేవాళ్ళు. అప్పుడు వెళ్ళిపోవచ్చు ఆడవాళ్ళు తెలిసి తెలియక దైవ కార్యక్రమం కదా అని. అంతకు ముందులోనేమంటే ఇక్కడ పాక ఉండేది చిన్నది, ఆ పాకలో దేవుడు ఉండేవాడు రాముడు. ఆ రాముడికి శ్రీరామోత్సవాలు చేసుకుంటే అలకడానికి మగమాట పడారు మన ఆడవాళ్ళు, ఇంకా వీధిలోకి రావడం పెద్దగా అలవాట్లు లేవు. అయితే కొంతమందికి పిల్లలు లేని కారణంగా అది ఎవలా పీని అడుగు అలుకుతారో దేవుడి కార్యక్రమానికి ముగ్గులు ఎవరు వేస్తారో వాళ్ళకి మళ్ళా సంవత్సరం పిల్లలు పుట్టిస్తారు. ఇది మనం కూడా ఉండి అభివృద్ధి చేసేవాళ్ళమి. అది ఈ సంవత్సరం వాళ్ళకంటే ముందు సంవత్సరం వాళ్ళు అలికినారు, వాళ్ళకి పిల్లలు పుట్టారు, ఇల్లు అలికినారు, వీళ్ళకి పిల్లలు పుట్టారు, ఇలా ఆశ కల్పించి ఏదో ఒకటి అయిన వాళ్ళమే అనిపించేసరికి నిజంగా వాళ్ళకి పిల్లలు కలిగారు. అలాగే ఎంతోమంది ఇప్పుడు మన తల్లులే, మన తోడు ఉన్నోళ్ళే, మనకంటే పెద్దోళ్ళే ఆ సేవా కార్యక్రమంలో రావడం, అవి చేయడం. అప్పుడు చిన్న పాక ఇదంతా ఉన్నాం. అయితే గురువుగారు ఎంతో శ్రమపడి ఎన్నో రకాలుగా ఇక్కడే పడుకొని మా అందరికీ ఏదేదో చెప్పి చెప్పలేక వీళ్ళు చేస్తారు చేయరు, చేయలేరు చేయలేరు అనే టైపులో ఉండేవారు ఆయన. ఆయన లోపల ఏంటున్నదో మాకు అర్థమయ్యేది. ఇక్కడ నుంచి కొల్లు వరకు ఇదంతా తోట కదా, మొక్కలు ఇదంతా బాగు చేయడము, రాత్రి రాత్రి తొడ్డము, అంత వెరైటీగా పని చేసేవాళ్ళం, కష్టపడేవాళ్ళం. గురువు మాటను కాదనకంట మనం అందరం ఒక పద్ధతి మీద ఆడుకొని ముప్పై నలభై మంది గుంటలను కూడా ఒక పద్ధతిగా ఉండేవాళ్ళం, అంతా బాగు చేసాము. ఇప్పుడు చేయలేని పరిస్థితిలో వచ్చేసాము. మన పిల్లలు మన మాట వినకంటారు. ఆయన ఎంత కష్టపడి సంపాదించి ఇది ఈ ఆస్తినల్లా సంపాదించారో అంటే ఈ ఆశ్రమ ఆస్తి, ఇది ఒక దైవ కార్యక్రమానికి సంబంధించిన ఆస్తి. దీన్ని దీనికి ఎక్కడ అవమానం జరుగుతుందని భయం వేస్తుంది ఇప్పుడు మాకు. చాలా రోజుల్ని ఇంత కష్టపడి ఇంత శ్రమ వచ్చి పందిర్లేసి పంతకా ఇవన్నీ మొక్కలు అంతా క్లీన్ చేసి తోటలల్లో బాగు చేసి ఇంతవరకు ఆయన వెనకాతలుండి మేమందరం సాయం చేస్తూ ఆయన అభివృద్ధి చేస్తూ ఆయన అభివృద్ధి చేసిన దీనికి ఎక్కడ ఆటంకాలు వస్తాయని కొన్ని దగ్గరలో జడిసి జడిసి కూడా కొన్ని పనులు చేసాము, చేసేంతవరకు తెచ్చాము. నాకు ఇప్పుడు అరవై నాలుగో సంవత్సరం, నేను పది సంవత్సరాల వయసు కానీ ఆయన వెంటే ఉన్నాను. నాటక రంగంలో కూడా ఆయన వెనకాతలో ఉన్నాను. రా పెట్లు మోసుకొని ఈ రిహర్సల్కి వెళ్ళు రకరకాలను ఒక గౌరవంగా మెయింటైన్ చేసే వ్యక్తి ఎవరు కనబడతారా, దీని గురించి ఎవరు బాగుపడుతున్నారా, ఎవరు చూస్తున్నారా, దీని బాధలు ఎవరు భరించుతున్నారా అనే ఎప్పుడూ ఆలోచనలోనే ఉంటున్నాము. ఒక నాలుగు అడుగుల దూరంలో ఉన్నా సరే మందిరం కాడ ఇప్పుడు ఎవరు ఉన్నారో, ఇప్పుడు ఎవరు చెప్తున్నారో, ఇప్పుడు ఎవరు చేస్తున్నారో ఈ ఆలోచనల మీద భ్రమలోనే ఉంటున్నాము. కాకపోతే మన ఊరికి మాట దక్కాలా, గురువు గారికి గౌరవం ఉండాలా, ఇదంతా గురువు గారు ఎంతో శ్రమపడి ఇక్కడే పడుకొని రాత్రి పగలు కూడా మాతోన్నట్టుగా పడుకుని పోయారు. ఇక్కడ మేము ఈ చుట్టూ గోడల మధ్యనగా ఉండిపోతే మాతోనే ఉండిపోయారు ఆయన. మాలాంటి వాళ్ళు నలభై యాభై ఆరు మంది గుంటలను కూడా కష్టపడి అతని వెనకాతలు కొన్ని నేర్చుకుంటూ కొన్ని తిరుగుతూ కొన్ని తెలుసుకుంటూ ఇన్ని ఆయనకు సేవలు చేసి ఇంత అభివృద్ధి కార్యక్రమాలు ఆయన వెనకాతలు ఉన్నాము. ఇప్పుడు ఆయన లేని కాడి నుంచి కూడా మాకు కొంచెం తాహతగా ఉంది. ఎక్కడో ఒక దగ్గర మాట పడిపోతాం, ఏదో రూట్లో మాట పడిపోతాం, ఊరికి పరువు పోతుందేమో, మరి ఇప్పుడు యువకులా మనకి సాయం చేయకంటున్నారు, మాటకు రాకంటున్నారు. తెల్లవారి నగర సంకీర్తన చేస్తున్నామా, ఏజ్డ్ అయిపోయిన వాళ్ళే చేస్తున్నారు, అంటే తిరగలేని వాళ్ళు, కళ్ళు కనబడిన వాళ్ళు, కాలువలు దాటలేని వాళ్ళు వాళ్ళే వస్తున్నారు. కానీ యువకులు మాత్రం రాలేకపోతున్నారు. మరి దైవ కార్యక్రమాలకి ఎన్నెన్నో చేస్తున్నాం. అందరూ కూడా ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు, మీ అందరూ రమ్మంటే వస్తున్నారు. అంతవరకు ఆ తర చేయడానికి ఇది నేను ఎత్తలేనట్టు, ఇది పొయ్యలేనట్టు, ఇది కా బాగు చేయడానికి అభివృద్ధి బకెట్ నీళ్ళు తేరంటే తేలేని మనుషులు ఉన్నారు ఇక్కడ. అప్పుడే గుంటలు ఉండాలి. గుంటలు అంటే ఇంత అంత కాదు. ఆయన అరగంటలో చెప్పిన పని మేము ఇంచుమించు ఒక పూటలోనైనా ఆయన ఎంతో కష్టపడి చేస్తారు చేయని చెప్పి చెల్లిపోతే మేము ఆయన వచ్చేసరికి చేసేవాళ్ళం. ఇక్కడ పైన వాళ్ళని ఇక్కడి నుంచి కొల్లు వరకు తుడిచేవాళ్ళం, రోడ్డల్లో తుడిచేవాళ్ళం. మీలాంటి వాళ్ళు అప్పుడు చిన్నపిల్లలు అందరూ ఎన్నో వాళ్ళందరినీ బతిమలు తెచ్చేవాళ్ళు. ముగ్గులు వేయమ్మా, కల్లాపులు వేయమ్మా, ఇవన్నీ చెయ్యమ్మా, గురువు గారు చెప్పినారు, గురువు మాట కాదనకూడదు, దేవుడు వస్తాడు, రామయోగ దేవానంద వస్తారట రేపు, ఇవన్నీ పందిర్లు వేయాలనేసరికి తెల్లవారేసరికి తయారైపోయింది అంతన్నో, మాయలాగా అయిపోయింది అంత. ఇదంతా ఇంత దొంకలతో నుండేది. రాత్రి నేను గంటలకు చెప్పేసరికి తెల్లవారేసరికి పందిర్లు వేసాను రేటి, పాటలు తాటలు వేసాను రేటి, తోరణాలు కట్టాను రేటి, ముగ్గులు వేసినారు, కల్లాపులు వేసినారు. ఇది ఎలా జరిగింది అన్నట్టుగా ఆయనకు సమస్య వచ్చింది. అంత కరెక్ట్గా ఈ నలభై యాభై ఎనిమిది గంటలు కష్టపడ్డారు, చేసారు, అంత సరదాగా ఉండేది. దీనికి ఇప్పుడు మాట వస్తుందేమో, దీనివల్ల ఇప్పుడు దీన్ని నిలబెట్టుకోలేమేమో, దీని బాధ్యత ఇప్పుడు ఎవరు చూస్తారో, ఎలాగ ఇది నడుస్తుంది. అప్పటికంటే ఇప్పుడు మనుషుల్లోనూ కూడా కొన్ని రకాలుగా ఏంటంటే ఈ ఖర్చులు భరించవలసిన పద్ధతులు వచ్చినాయి. ఇప్పుడు కరెంటు ఖర్చులని, లేకపోతే మనం ఇంటికాడ పనులు మనం మానుకొని రావడం అనేసి మన ఇంటికాడ బాధ్యతలు బోల్డ్ పెరుగు ప్రతి ఒక్కరికి ఉన్నాయి. ఆ బాధ్యతలు మానుకోవాలి, ఎక్కడ చూడాలి. అక్కడ మీరు కూడా నువ్వు రావడం అయితే వస్తున్నారు, ఇంటికాడ పని మీద ఉండి కూడా మందిని కాడ అందరూ వచ్చినారో లేదో, నాకు సత్సంగం టైం అయిపోయింది, నా బాధ నాకు అన్నది, నేను వెళ్ళాలి మందిరికి వెళ్ళకపోతే నా కోసం చూస్తారు, అందరూ వచ్చేవంటారు. ఇక్కడ కనీసం ముప్పై నలభై మంది కనబడాలి, అలాగైతేనే సత్సంగం జరుగుతుంది. దీన్ని అందరూ కలిపి ప్రాణాతీతంగా మనకి ప్రాణం మీద ఆపద వస్తే ఎలాగైతే పరిగెడతామో ఆ దృష్టి మీద ఇక్కడికి చే చేరుతున్నారు మన వాళ్ళు అంటున్నారు. ఉదయం వచ్చిన వాళ్ళు ఉదయం వస్తున్నారు, సత్సంగంకి వస్తున్నారు, పూజ విధానికి వస్తున్నారు. ఎలాగ వస్తున్నారు టైము నేను ఇలాగ వచ్చినానా, ఇప్పుడు మన సత్యం ఉన్నది, సత్యం ఈ టైంకి వస్తుంది, ఇక్కడి నుంచి ఉంటుంది, లేకపోతే ఉదయం వస్తుంది, నగర సంకీర్తన చేస్తుంది, అలాగే వెళ్ళిపోతుంది. ఈ లోపల మరొక ఇద్దరు వస్తారు, వాళ్ళు పూజకు వస్తారు, పూజ పరిసరాలు పరిసరాలు శుభ్రం చేస్తున్నారు, సాయం చేస్తున్నారు. కొందరు ఏవో అక్కడ కార్యక్రమాలు నడుపుతున్నారు, మళ్ళీ తర్వాత వాళ్ళు వస్తున్నారు, అక్కడ వంటకట్ట చూస్తుంటారు, అక్కడ భోజనాలు, ఆ తర్వాత మరొకరు ఇద్దరు వస్తున్నారు, ప్రసాదం తయారు చేయడము, భోగం పెట్టడము, అన్ని కార్యక్రమాలు అందరికీ ఉన్నాయి. కానీ మరి దీన్ని బాగా క్రమశిక్షణలో నడుపుకోవాలి. మీరందరూ మాట తెచ్చుకోకూడదు, మీరందరూ ఒకటేనే, మీరందరూ నిలబడితేనే ఈ కార్యక్రమం జరుగుతుంటుంది. ఇది అది వెళ్ళింది కదా, నేను వెళ్ళను, నేను లేను కదా, వాళ్ళు లేట్ అవుతుండ్రో, నేను ఈ పూట వెళ్ళను, వాళ్ళు ఎలా చేస్తారో, ఇలాంటి ఈర్ష్యలు పెట్టుకోకూడదు. ఇది దైవము, దైవ కార్యక్రమం. ఇక్కడ ఎంత మంచిగుండి మంచి మనసుతో ఉన్న వాళ్ళకి మాత్రము మంచే జరుగుతుంది. ఇక్కడ మంచి మనసుతో నువ్వు రావాలా, మంచి మనసుతో పని చేయాలా, మంచి భజన చేయాలా. రోజు వస్తున్నారు, నగర సంకీర్తన చేస్తున్నారు, మేము చూస్తున్నాము. నాకు ఈ జ్వరం వచ్చిన కాంచి నేను మొత్తం కొద్దిగా తగ్గించాను రావడానికి, మీ మంచు పడుతుంది నప్పక. కానీ కార్యక్రమాలు మాత్రం ఎలా జరుగుతున్నాయో తపన మాత్రం ఉండిపోతుంది. నగర సంకీర్తన ఎగు వీధులు వెళ్తున్నారు, ఆ వీధులు నలుగురు వచ్చినారు, ఇక్కడ ఐదుగురు అయినారు. ఈ లోపల పూజ వాళ్ళు వస్తున్నారు, పూజ ప్రారంభించుతున్నారు, ప్రార్థన ప్రారంభమవుతుంది, అంతా బాగానే. నా చిన్నప్పుడు మేము చేసిన కంటే ఇప్పుడు ఎక్కువే జరుగుతుంది. కానీ మీలో నెలకొన్నదే నేను వెళ్తాను, నేను ఒకదాన్ని వెళ్ళలేదు, ఒత్తి బాగుంది, ఇది రాలేదు, ఒకరు చూడకండి, ఒకరి కోసం ఒకరు చూడకండి. ఇక్కడికి వచ్చి అందరూ ఎవరి పైన వాళ్ళు చీపురు పెట్టి తుడిచిన వాళ్ళు తొట్టము, కడిగిన వాళ్ళు కడగడము, ప్రసాదం తయారు చేయవలసి తయారు చేయడము, ఇది మన అందరి ఆస్తి. ఇది మన గురువు గారికి మాట దక్కగల దక్కాలంటే మనం అందరమే కష్టపడాలి. భజన టైంలో భజనలు ఉండాలి, నగర సంకీర్తన టైంలో నగర సంకీర్తనలు ఉండాలి, వంటల దగ్గర వంటలు ఉండాలి, మామూలు ప్రసాదాలు తయారు చేసిన వాళ్ళు ఉండాలి. అదే చేస్తుందిలే నేను రాను అని అనకూడదు. ఎవరు ముందు వస్తే వాళ్ళు చెయ్యాలి. చేసిన వాళ్ళ మనందరికీ తెలిసిన పని ఇక్కడ మరేం లేదు. చూడడము, ప్రసాదం తయారు చేయడము, పూజ సామాగ్రులు అమర్చడము, పూజ చేయడము, ఒకరు వస్తే ఒకరు, నలుగురు వస్తే నలుగురు, పని ఉన్న వాళ్ళు వెళ్ళడము, పని లేని వాళ్ళు ఇక్కడ ఉండడము. కానీ లేనిపోని మాట్లాడుకోకండి, ఒకరి మీద ఒకరు అనుకోకండి. అది చేయింది నేను ఎందుకు చేయాలని అంటే ఇది మన కుటుంబ సమస్య. మన ఊరిలో మన రామయోగి మనకు స్థాపించి దీనికి మంచి గౌరవం నిలబెట్టుకునే బాధ్యత మనకు ఉంది. ఇది నిలబెట్టడం అంటే సామాన్యం కాదు. లేనిపోని అపోహల్లో ఒకళ్ళనొకరు కల్పించుకున్నామా ప్రమాద స్థాయికి వెళ్ళిపోతుంది. మేము ఒకసారి అనుభవించేసాం దాన్ని, ప్రమాద స్థాయిని. దాన్ని బట్టి మాకు ఎప్పుడు భయం వేస్తుంది ఇందులో. ఏంటి ఎవరు వస్తే వాళ్ళకి అవకాశం మేమే ఇచ్చేస్తున్నాం. కోరి రండి, ఉండండి, చెయ్యండి, చెప్పండి. మీలాంటి కొత్త కొత్త ఎవరు వచ్చినా సరే అందరూ కలిపి ఒకటిగా ఇక్కడ ఉండాలి. ఎంతమంది ఉన్నా సరే ఇక్కడ చోటు ఉంటుంది. ఎందుకని దైవ కార్యక్రమం ఏ స్వామి అయినా ఏ టైంకైనా వచ్చేస్తాంటారు ఇక్కడికి. అందరూ వస్తుంటారు మనకు తెలుసును. దేవానంద కాదు, సిద్ధానంద కాదు, అభేదానంద కాదు, రకరకాల స్వాములు ఎందరో వచ్చినారు. అందరు స్వాములకి మనం సేవలు చెయ్యాలి. ఆ అందరి దగ్గర మనిషి ఒక్కొక్క మాట ఉంటుంది, ఒక్కొక్క ఉపదేశం ఉంటుంది. అవన్నీ మనం తెలుసుకోవాలి. వాళ్ళు మామూలుగా చెప్పరు, చిన్న మాట రూపంలోనే చెప్తారు మనకి. అది మనకి జీవితాంతం సరిపోద్దని సర్దుకుంటే అలా ఉంటుంది అన్నమాట. మహాత్ముల తాలూకా ఉపదేశాలు కానీ, మహాత్ముల తాలూకా సందేశాలు కానీ, మహాత్ముల తాలూకా ఆచరణలు కానీ చాలా సున్నితంగా ఉంటాయి. చాలా సున్నితంగా ఉంటాయంటే ఈ ఆశ్రమం అది పక్కన కట్టాం మన బిల్డింగ్. ఆ కట్టినాడు మేము ముగ్గురు గుంటలు ఇయ్యాలప్పుడు పనిచేసాము. ఎక్కడ నలభై సంవత్సరాలు అవుద్ది. ఆ పని చేసినప్పుడు ఇక్కడ ఒక చిన్న చెట్టు ఉన్నది కదా అని మేము పత్తి చెట్టుని కొట్టేసాము. కొట్టేసిన తర్వాత మేము వాసుబాబు, నేను, సీతన్నాయుడు, మరి ఒకళ్ళు ఇద్దరు పైన వాళ్ళు కొట్టేసిన తర్వాత మన రామయ్య గారికి గొప్ప కోపం. ఆయన ఇంటికని బయలుదేరి రెండు గంటలకు వచ్చినాడు. వచ్చిన తర్వాత ఆయన ఇక్కడ చూసి ఇక్కడ ఏదో జరిగిందనేసి ఇంటికి వెళ్ళిపోండు. ఇంటికి వెళ్ళాడు, నిద్రపట్టలేదు. మళ్ళా మళ్ళా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాడు. ఇక్కడికి వచ్చేసరికి మాకు భజన అయిపోద్దని మాకు తెలుసు. అంటే ఇవన్నీ ఆయన లేరు కాబట్టి ఆడుకుంటున్నాం మాటలు. గురువుగారు లేరంటే లేరని కాదు, ఇక్కడే ఉన్నారు ఏకమన్న. అయినా ఈరోజు చెప్పుకోగలుగుతున్నా మా మాటని, నలభై సంవత్సరాల క్రితం మాట. ఆ పత్తి చెట్టుని కొట్టేసినాం మేము. ఎవరు మన ఈశ్వరుని లాంటిలో అన్నారంటే ఆ చెట్టే కొంచెం అడ్డులో కొన్నది మనకి ఏదో అన్నాడు. మేము ప్లాస్టింగ్ మీద పెడతాను, మీద ప్లాస్టింగ్. ఆ చెట్టుని కంపలతో దొంకలతో రోజుకు ఒక కంప ఇరిసేసిన వాళ్ళు మీకు కూడాను మా రాత్రి చిన్న మొక్కే. ఆ గురువుగారు వచ్చినారు. ఒరే ఆ చెట్టు ఎవరు కొట్టారని చిన్న అడిగినాడు. అది ఎవరు కొట్టారంటే మన గుంటలో నడ్డు ఉన్నది అన్నారు ఆయన. మా అంటే మాటల్లో మా చెప్పుకుంటాను మరి నేను. ఆయన అన్నారు ఎవరు కొట్టారా మన గుంటలో అంటే రాత్రి పని చేయనారు వాసుబాబును, మీసాల గోవింద, సీతనాయుడు, మన గురుమూర్తి ఇలా అంటారు. కొట్టితే అప్పుడేమో నా అక్కడ ఉన్నాను, జోగమ్మ రాయి ఉండేది. రాయి మీద నుంచి గురువు గారు ఏంటి అడుగుతాను అని ఆడికి అడ్డగా నేను అడ్డగా వచ్చేసాను. వచ్చేమో నమస్కారం సార్ అన్నాను. ఈ చిన్న ఏమో నన్ను దూరంగా ఉంచుతాడు గురువు గారు. అవునరా చెట్టు ఏరా కొట్టేసినావా అన్నాడు నన్ను గురువు గారు. అనేసరికి లేదండి అది సరి కాయ కంటుంది, సరి పత్తి కట్టి పుట్టకంటుంది అని అన్నాను. పిల్లలు పుట్టపోతే చంపేత పెట్టరా అన్నాడు.
గురువు అంత కోపం ఆయనకు ఉన్నదని మాకు తెలుసును. రే మా దృష్టి అంటే ఇది అడ్డుకున్నది, ఇది మర్యాద అడ్డు తెంపిద్దాం కదని తెంపించినాం. ఆ ఒక డైలాగా పలక అయిపోయాను. ఆ తర్వాత నేను రెండు సంవత్సరాలు ఈ మట్టికి రాలే నేను. అంటే ఆ సీక్వెన్స్ అలా వెళ్ళిపోవచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఏదో యజ్ఞం ఆయన పెట్టించిన టైంలో ఇంతలో చిన్న యజ్ఞం ఆయన పెట్టారు కదా, నాలుగు సంవత్సరాలు యజ్ఞం పెట్టించిన మీదల ఆ యజ్ఞం పెట్టించినప్పుడు మళ్ళీ కౌరు పెట్టినారు. అనేసరికి ఏ రాకంటాను సరిగ్గా అన్నారు. లేదంటే వచ్చిన రాళ్ళ పన్నాను అలాగే మళ్ళీ దూరిపోన్నాను. దూరిపోయితే అతను ఎన్ని తిట్టినా మాకు అలవాటే, అంటే మేమేదో చేసేవాళ్ళం, ఆయనకి ఇబ్బంది అయిపోయింది అంత. ఆ రకంలో ఇలా జరిగిన తర్వాత ఏమో ఒరే యజ్ఞం చేస్తాను, నీ డ్యూ నీకు డ్యూటీ పడుతుంది అన్నారు. నాకే చెప్పకండి నేను చేయలేను అన్నాను. అనేసరికి అలా కాదా నువ్వే చెయ్యాలి ఈ పని. అప్పుడు అరంగోలు ఇంటి అక్కడ నూతికాడ ఇంజిన్ పెట్టి నలభై యాభై ట్రబ్బులు పెట్టి ఇది రోజు నువ్వు నింపాలిరా అన్నాడు. నాకు ఒక ఇద్దరిని ఇచ్చినాడు. అయితే ఈ నాలుగు రోజులు చేసేస్తానండి, అలాంటి పనే చేసేస్తానులేండి అన్నాను నేను. ఎందుకంటే నాకు కంట్రోల్ ఉండడం అలవాట్లేదు. చిన్న పని బయట పనులు మాత్రం చేశాను. అక్కడ ఇంజిన్ పెట్టి ఇక్కడ పైపు లైన్లు వేసి ఇక్కడ ఇరవై ముప్పై డ్రమ్ములు పెట్టి నింపేది, ఆ పని చేశాను. అక్కడి నుంచి వెళ్ళి దూరాను మేస్టర్లు గురువుగా. అప్పుడు రామచంద్ర మేస్టే మనకి. ఆ తర్వాత నాటకాలతో పరిచయం అయిపోవడం, నాటకాలతో నిలిపోవడం, ఆయన కథల కలకత్తా, వైజాగ్, మద్రాసు నాటకాలకు మేము వెళ్ళడము, మమ్మల్ని ఆయన తిప్పడము, మా ఎన్నైనా ఆయన అన్నాడని ఆ ఒక్కసారికి చిన్న ఉండేది. కానీ గురువు గారు అంతర్లేరంటే పెద్ద మన పెద్దలైనారు. ఊరే నువ్వు గాబరపడకు, వాళ్ళకు అలాగే ఉండు, నువ్వేమో అనుకోకు ఆయన అన్నాడని అన్నట్టుగా నాకు తెలుసును. కానీ మరి అయితే ఆ తర్వాత ఎన్నో ఆడుకున్నాం ఒక్కోసారి ఆ సందర్భంలో ఆడుకున్నా మళ్ళా బాధపడి మన ఆశ్రమం మన గురువు ఇంత తోడు ఎక్కడా లేడు. మనకు చెప్పిన మన తల్లిదండ్రులు కూడా ఇలాంటివి చెప్పరు. ఆయన అంటే ఆయన దగ్గర ఉన్న సంభాషణలు ఆడితే ఆయన ఒక్క మాట ఆడాడు, ఒక విషయమే చెప్పాడు, ఎంత దూరమైనా నడిచి వెళ్ళాడు. చాలా విషయాలు చాలా విషయాలు మాట్లాడాడు అనమాట. మేము ఇవన్నీ బాగు చేసిన రోజుల్లోనైతే ఆయన మా పక్కన ఇక్కడ సాపేసి పడుకున్నాడు. రెండు మాసాలు ఇక్కడ పడుకుని పండాడు. ఇంటికి వెళ్తూ వచ్చి మళ్ళీ ఎక్కడ పడుకుంటాడు. ఒరే మీకు ఏడు కాలంతా లేపర్రా అన్నాడు. పుస్తకం ఇలా చదువుకుని ఉండాడు. మేషారు అంటే చాలా గబుక్కుని లేచాడు. అలాంటి దైవము మేము ఎక్కడ చూడలేదు అతన్ని. అతని మాటల్లోను కానీ, అతని వేదన కానీ, ఊరు గురించి తాపత్ర కానీ, ఇవి ఎవడు చేస్తాడు, ఇది ఎలాగ చేస్తాడు, ఊరు అయిపోద్దిలేరండి, ఇదే డబ్బులు లేవు ఏటి లేవు, ఇది ఎలాగ చేస్తాడు అతను, వీళ్ళు గోడ కట్టేస్తాడు, వీళ్ళు ఇది అంటాడు, ఇవి ఎలాగ జరుగుతుంది, మేషారు డబ్బులు లేవు అంటాడు, కొంచెం తగ్గండి అన్నట్టుగా ఆడోళ్ళు. తెలిసి తెలియక ఒక మాట వంటలేరా, అవే వస్తాయిలేరా, అదే అయిపోద్దిలేరా, మీరు అలా రాండి అన్నట్టు అనమాట. అది ఎలాగోలాగా అయిపోయింది, కార్యక్రమం అయిపోయింది. అదే దృష్టి మీద ఈ ఈ బిల్డింగ్ కూడా రెండు సంవత్సరాల ఊరల్లో సందలే వేయించాడు, కట్టాడు. ఈ ప్లా పునాదులు రెండు సంవత్సరాలు ఉండిపోయింది, ఈ గోడ వరకు లేచింది రెండు సంవత్సరాలు ఉండిపోయింది. అప్పుడున్న జనాలకి ఇబ్బందులు ఉండేవి. మన ఊరు కరువు ఉండేది ఆ రోజుల్లో. కరువు అంటే ఇంత అంత కాదు, మన పిల్లల్ని మనమే పెంచుకోలేని కరువు ఉండేది. ఊరికి మాత్రము వాళ్ళైతే పెద్ద హోదాదారులు, కానీ ఊరు మొత్తం కరువు.
ఊరే కరువు, చుట్టుపక్కల కరువు, కరువు ఏడు సంవత్సరాలు కరువు ఆ రోజుల్లో. అప్పుల్లోను కూడా పునాదులు వేసి గోడలు వేసిన తర్వాత అయిపోయాయి. మళ్ళీ రెండు సంవత్సరాలు ఎలాగో పూటెట్టాడు. మాస్టర్ మాత్రము అదొక వెరైటీ. మాస్టర్ వెళ్తే కొంత ఆయనకి ఏదో కా దారి కనపడేది. ఆ గురువు గారు అలాగా సంపాదించి కష్టపడి ఓపెన్ చేసి ఆశ్రమాలు చేసి పూర్తి చేసి దీన్ని తర్వాత మనకి అక్కడికి తీసుకెళ్ళాడు. అక్కడ చెరువు శ్రీరామ సాగరం అక్కడికి వెళ్ళాము. అక్కడ యజ్ఞాలు పెట్టి ఇక్కడ నాలుగు సంవత్సరాలు పెట్టిన తర్వాత అక్కడ యజ్ఞశాల కొడదాము, రా పుష్కరాన్ని తయారు చేద్దాము, రామ రామ చిత్రాలన్నీ సెట్ చేద్దాము, నూట ఒక్క విగ్రహాలు ఎన్నో తయారవుతాయని ఏవో ఏవో చెప్పారు. పెద్దలు ఉండరు. ఇంకా మేము వెనక సేవకులమే మేము. ఆయన నలుగురితో చెప్తుంటే మేము ఆలకించడము, ఆయన ఇలాగ అన్నాడు కదా మా పని మేము చేసి నువ్వు ఇలా అటు ఇటు. అదొక రకంగా అదొక ఆయన దృష్టి, ఆయన బుద్ధి, ఆయన పవిత్రత. ఆయనలో మాత్రం మంచే. నాకు తెలిసినంత వరకు ప్రపంచంలోన ఎవడు పుట్టాడో లేదో నాకు తెలియదు, కానీ గురువు గారు అంతటోడు ఇప్పటికీ నేను ఎరగను. కొన్ని లక్షల మంది ఆయన కథలు వెళ్ళాను నేను. ఆయనతోనే సత్సంగాలకు వెళ్ళాను, మామూలుగా నాటకాలకి వెళ్ళాను. మన సభలకు వెళ్తారు కదా మనలో హిందూ మహాసభలో, తెలుగు మహాసభలు ఇవన్నీ నేను ఈ సభలకు కూడా నాలుగైదు సార్లు ఆయనతో వెళ్ళాను. నేను రెండింటికి ఒక ఇట్లకు మిస్ అయిపోతే ఏం రా రాలేదో వస్తాను అనుకున్నాను నేను. అరే బాగా బాగా జరిగిపోయిందిరా, నువ్వు రాలేదు ఏటి కానీ వెళ్ళాడు రావాలరా అలాగన్నాడు. నాకు ఎలాగుండే నాకు కొన్ని ఇబ్బందులు ఉండే నా లెక్కల్లో, నీకు ఆ లెక్కలు ఉండేసరికి అన్నిటికి నేనేటి వెళ్తాను. మా నాన్న కూడా రెండుసార్లు తీసుకెళ్ళాడు రాజమండ్రి అటు సైడ్ సభలకి ఫస్ట్ని. ఆ తర్వాత నేను నన్ను వరంగల్ తీసుకెళ్ళాడు. ఆ రకంగా ఆయన రమ్మని చెప్పినా సరే నేను వెళ్ళపోయాను. నాటకాల ద్వారా కొంత చూశాను. కలకత్తా ఏరియా వరకు ఆయన రెండుసార్లు మమ్మల్ని తీసుకెళ్ళాడు. ఆయన మామూలు మనిషి కాదు. ఆయనకి వ్యసనం లేదు, తిండి ఉన్నదే లేదని అక్కర్లేదు, నీళ్ళు ఉన్నాయా లేదని అక్కర్లేదు. నాటకం అయిపోయిన తర్వాత స్టేజీ మీద ఆయన గబుక్కుని పడుకుని పోయాడు. మేమందరం కలిసి సీన్లు, డ్రెస్సులు, బట్టలు కట్టి పెట్టేసరికి మాకు అరంగసన్ని మా గురువు కదా. ఈ అరంగసన్ని ఏమో ఒరే మనం పంతొమ్మిది చేయలేదు కదరా, మనకే నాటకం నాటకం మనం పడుకోలేదు కదరా, పర్వాలేదు ఆకలి అయితే టిఫిన్ చేసి పదన కొట్టుకు తీసిపోయాడు నన్ను. నేను కొంటాను అప్పుడు తినేసేవాడిని, నా ఇష్టమే అంతన్నాను. ఇలాగ ఆడికి సాయం నేను, గురువు గారు పడుకుంటాడు ఎంత చేసాడు. ఆయన ఎప్పుడు తినాడో మాకు అర్థమయ్యేది కాదు. అది ఎక్కడ పా పాలకొండ ఏరియాలో ఒక డ్రామా వేసేవాళ్ళం, కోటబొమ్మాల్లో మరసనాడు వేసేవాళ్ళం, టెక్కలి ఏరియాలోనే అక్కడ మరొక వేసేవాళ్ళం. ఈ మూడు డ్రామాలకి అతను స్కూల్కి వచ్చాడు, స్కూల్ ముట్టుకుంటాడు, మా కాడికి వచ్చాడు. ఎలాగొచ్చాడో అర్థమయ్యేది కాదు. ఆయన చాలా ఇబ్బందులు పడ్డాడు. డ్రామాలు వేయడానికి ఒక సరదా, డ్రా డ్రామాలు ఎందుకంటే తగ్గించిద్దామంటే అంటే ఆయన దృష్టి ఏంటి, రాముడి ప్రచారం ఇందులో అనేది రాముడి గురించి చెప్పినట్టుగా ఉంటుంది, రాముడి కథ ప్రచారం చేసినట్టుగా ఉంటుంది. ఆ బాధకేమో గృహప్రవేశాలకి, శ్రీరామనవమికి, వెంకటేశ్వర కళ్యాణాలకి ఇట్లన్నిటికీ తెలిసిన వాళ్ళు బుక్ చేశారు. బుక్ చేసిన కాడికల్లా ఆ ట్రూప్ మొత్తం వెళ్ళాలి. ఎన్నో ఇబ్బందులు పడ్డాము. ఎన్నో ఇబ్బందులు అంటే అవి ఇబ్బందులాగా ఉండేవి కాదు, సరదాలాగా ఉండేది. నేను ఆరవాన్ని పెట్టి పోయవలసి వచ్చేది. నేనే కొంచెం ఇది పెద్ద బరువు, ఇద్దరు మనుషులు మెత్తితే కానీ పెద్ద లెగ్గ అదే. అదేమో అలాంటిదే కలకత్తా నగరంలో ఒక ఒక ఈదులోనైతే ఈశ్వరనాయుడు వచ్చినట్టేమో అప్పుడు ఆ వీధిలో గొడవలు అవుతాయని మేము నాలుగు ఆటోలు ఎక్కిపోయినాము. ఎక్కిపోయిన తర్వాత ఈ వీధిలో వెళ్ళవన్నారు. అప్పుడు ఆ ఈదులు వెళ్ళమంటే అయితే మీరు ఇప్పుడు ఎలాగ మాకు దారి ఎలాగంటే ఎలాగ వెళ్ళండి అన్నాడు. ఎటో ఏదో టిటాగారి నుంచి ఇటు నుంచి అని చెప్పారు. అప్పుడు చాలా రోజులు అయిపోయింది ఇదంతా జరిగి, ఇరవై సంవత్సరాల క్రితము ముప్పై ఏళ్ళు. అక్కడేమో ఒక నది తెగిలింది. ఆ నదికేమో కర్ర బ్రిడ్జీలు ఆడదొకటి ఉన్నది. అక్కడేమో గురునాథ డా నాలుగు బ్యాగులు పట్టుకుంటే సిరిపురం గురునాథ మీ అందరికి తెలుసు ఉంటుంది. అరంగశని ఏమో సీన్లు పెట్టి పెట్టుకుంటే నేనేమో ఆరమని పెట్టి అప్పుడెప్పుడు ముప్పై నలభై సంవత్సరాల క్రితం అంత కష్టపడి మమ్మల్ని తిప్పాడు, డ్రామాలు వేయించాడు, మప్పాడు. మాకు ఆహ్లాదంగా అన్ని టౌన్లు, విలేజ్లు, రకరకాల ప్రోగ్రాలు, అన్ని ఇబ్బందులు ఉన్నాయి అన్నీ చూపించినాడు, అన్నీ మెప్పినాడు, అన్నీ తిప్పినాడు, అన్ని రకాలుగా ఈ అభివృ ఆశ్రమం అభివృద్ధి చేయనాడు. మన శ్రీరామ సాగర్ నది క్షేత్రాన్ని యజ్ఞ యజ్ఞశాల కనేసి పెద్ద తయారు చేసినాడు. అందులో యాభై మంది దంపతుల వరకు ఫ్రీగా యజ్ఞాలు చేయొచ్చును, అన్నీ కట్టించినాడు హోమాలకి. వృత్తిజీలు కూడా మన శ్రీకాకుళం పంతుల్ని ఒకసారి గరివిడి పెద్ద పంతులు తెప్పించినారు. వాళ్ళకి ఎంత ఆ రోజులో గరివిడి వాళ్ళకైతే లక్ష రూపాయలు ఎంత ఒప్పందం అయిపోయింది. ఆ ఒప్పందం ఎత్తడని మాట ఇచ్చారు వాళ్ళు, పెద్ద పండితులు వాళ్ళు. ఇలాగా పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఇతను చనిపోయిన తర్వాత ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అయిపోతుంది, పదమూడు అయిపోయింది, పద్నాలుగు వస్తున్నది ఇప్పుడు. ఈ ఇన్నాళ్ళు ఇది బయట కదా, అతను ఉన్న అన్నాళ్ళు మాత్రం అతనితోనే మేము, మాతోనే అతను. భజన చెయ్యర్రా, ఏం భజన లేదు. మైకి షర్ట్ అంటే ఒప్పుడు కదా ఆయన. ఏటి గొడవ, ఎవరు కట్టారు ఈ షర్ట్ ఊర్లో, ఎందుకు ఇదంత గొడవ, ఈ గొడవ ఎందుకో, ఇది దీంతోనే ఇసుకుపోయాడు. అతనికి ఏటి ఆలోచన బుర్రలుండేదో. అక్కడ షర్ట్ అని పడితే ఇక్కడికి వెళ్ళిపోవచ్చు, ఇక్కడ షర్ట్ అని పడితే అక్కడికి వెళ్ళిపోయాడు. ఆయనకి షర్ట్ మాకు అర్థమయ్యేది కాదు. మాస్టర్ షర్ట్ కడితే వద్దని వస్తాడు, మనం అందరం సరదాగా భజన చేసుకుందాం కదా, గొల్లు పెట్టుకుని మేము మాకు వెళ్ళి మా షర్ట్ గొడవే గొడవ మాకు సరదాగానే అతను బుర్రలోనివన్నీ పోతానే ఏంది మాకు తెలదు. ఇప్పుడు మాకు తెలుస్తుంది, ఎవడు షర్ట్ కడితే ఎవడు ఇది ఎంత సౌండ్ తగ్గించరు బాబు మేము మాట్లాడపో, ఇప్పుడు మాకు అర్థమవుతుంది. కానీ అందుకే గురువు గారు ఊరు వెళ్ళిపోవాలేట్రా, మిమ్మల్ని ఉండ ఊర్లో ఉంచనిస్తారా వెళ్ళిపోమంటారా ఇంతగా ఆడటం మాకు ఏటో అనిపించింది మాకు. అయితే అంత మంచి గురువు అన్ని యాసాల్లోన అన్ని యాపకాల్లోన భక్త ప్రహ్లాద నాటకము, భక్త ప్రహ్లాద నాటకానికి ఇంత అంత కాదు మాకు అద్భుతంగా ఉండేది అనమాట. మీరు చూసే ఉంటారు, మర్చిపోన్నారేమో కానీ భక్త ప్రహ్లాదను భక్త రామదాసును ఆయనకి ఇంత అంత కాదు ఆ నాటకం. అయితే ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ మళ్ళీ అంతేకాదు, మా గుంటలందరికీ కూడా భక్త ఇది రా రామ కథ, రామ్ భాగవతం, రామ్ భాగవతం మప్పించినాడు. అది ఒక వంద పాకురాలు వేసినా మా గుంటల మళ్ళన్న. మరి నన్ను అయితే రావణాసురుడు అయినారు ఏ ఏరియాకి వెళ్ళినా. ఇది పేరల్లా, ఈ తిరగడం వల్ల, ఈ మప్పడం వల్ల మా బ్యాచ్కి కానీ, మా మా తరాల వాళ్ళకి కానీ, మా జనానికి కానీ, మేము బతకడం కానీ, మేము ఉండడం కానీ, మాకున్న గొప్పలు కానీ చెప్పులు కానీ, మాకున్న అమ్మబాబులు అతను ఎవరికి రాలేదు. ఆ ఒక్క గురువు గారి వల్లే మాకు వచ్చింది. ఆ గురువే మా గురువు. ఆ గురువు లాంటి నేను ఎన్ని దగ్గరలో ఎన్ని ఉపన్యాసాల దగ్గర చూసినా మాటల్లోనే వింటాను కానీ అంత త్యాగమూర్తిని అలాగా ఒక మాటతో నీ గుణాన్ని మార్చినాను కానీ, నిన్ను మార్చినాను కానీ, నీ మనసును మార్చినాను కానీ ఎక్కడ మేము చూడలేదు. ఏదేదో మర్మాలు ఉంటాయి గురువుల కాడ. అది అయితే ఇంత అవకాశం నా జీవితానికి మాత్రం ఆయన ఇచ్చినాడు. ఆయన వల్ల నేను బతికినాను. నాకున్న సరదాలో ఇప్పుడు కలకత్తా నగరం ఎక్కడ ఉందో నాకు తెలిసినట్టు రెండుసార్లు ఆయన డ్రామాకి వెళ్ళాను. వైజాగ్ మాధవధారలను కూడా మాతో వేయించినట్టు. ఆయన పెట్లు మోసైనా మా సరదా మాది, మా లైటింగ్ వాడికో మా మే మేకప్ మ్యాన్కి అంత సరదా. ఆయన జీవితము మరి నాకు ముందు ప్రజలకి ఎలాగొన్నది ఈ ఊర్లు, కానీ ఆయన వెంట నేను సంచొట్టుకొని ఇంకొక విషయం కూడా చెప్తాను, అందరం ఉన్నాం. ఆయనకి పుల్లంటి నేను వెళ్ళాను పెళ్ళికి, అందరమే మనమే. ఆయనకి అక్కడ కోదండరాసం కోవిల్లో పెళ్ళి అయితే రామయ్యకి అప్పుడు నేను సిరిపురంలో ఏడో తరగతి చదువుతాను. అప్పుడు మరి మనకు బావే కదా మామూలు వరుసలోన. అప్పుడు మా పెద్దలు అందరూ కలిపి నన్ను పుల్లంటి పెట్టాను అక్కడ. ఆయనతో నట్టుగా ఆ కొత్తూరు వెళ్ళాను ఆయన గురువు గారు వెనకతల. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఆయనకి నేనే తోడు. అత్తరూరు వెళ్ళిన తర్వాత అది పెద్ద పట్టణం, పోతుంది మన పొందూరు కంటే పెద్దది అది. ఆ పట్టణంలోనేమో ఆయన మన గురువుది ఒక టైపు, ఆ ఊరిది ఒక టైపు, ఇతను అది ఒక వెరైటీగా తిరుగుతూ మొత్తానికి ఆయన నేను, నేను ఆయన, అది ఆ విషయం కూడా నా వల్ల మెయింటైన్ చేసి ఆయనకి నేను పెద్ద దీళ్ళగా అనమాట. నాకు అవన్నీ అబ్బాను ఆయనతో నట్టుగా. నేను ఎంత గడుచుని కూడా ఆయన చెప్తుంటే ఉండు మన గురువు ఏటో ఉంటుందో ఏటో అతని సంభాషణ ఆలకించా. అయితే లాస్ట్ వచ్చేసరికి ఆయన మొత్తం అంతా ఆయన అభిరుచులన్నీ నాకు అర్థమైనాయి. అర్థమైన తర్వాత మనం ఎప్పుడైనా మనిషిలా బతకాలంటే ఇతని తాలూకా ఉద్దేశాలే మనకు జీర్ణం. ఇతను ఏ రకంగా నడుచుకుంటుంటే ఇవే మనకి. మనం పెద్దగా స్థోమతగా పెరిగిపోము కానీ పెరిగిపోయిన ఆయన ఎప్పుడు మంచి గురించి, రాముడి గురించి, జాగ్రత్త గురించి, వ్యసనాలు లేని మనుషుల గురించి ఇవే ఆయన దృష్టి. పెద్ద ఒక చిన్న వ్యసనం ఉన్నా నీతో మాట్లాడు ఆయన పద్ధతే. కనీసం చెడు వ్యసనం సిగరెట్ కానీ మందు కానీ ఉన్నా నీకు ఆయనకు సంబంధం తెగిపోద్ది. అవి నువ్వు గ్రహించుకొని నువ్వు ఆయన పక్కన మెసలాలన్నమాట. ఆయనకున్న పద్ధతి అదే. ఒక దొంగ మనిషి అయినన్ను ఇంకొక రకం మనిషి అయినన్ను ఆయన ఫలించడు. మనకు చూస్తుండగా వెనకేటేస్తాడు మన గురువు. అప్పుడు ఆయన ఆయన బాధ్యతలాగా వ్యవసాయ బాధ్యత, కుటుంబ బాధ్యత, మన గ్రామం ఏటవుతుంది, ఎటు వెళ్తుంది, దీన్ని ఎలాగ అభివృద్ధి చేద్దాం. లేకపోతే అంతకుముందు కూడా మన పెద్దలు కూడా ఈ ఆశ్రమాన్ని ఇక్కడ కట్టికి ముందు పాకేసి పందిరేసి ముందు ఊరాతలు కట్టేస్తున్నాడు రామచంద్ర మాస్టర్ అన్నారు. పెద్ద యాజిటేషన్ ఊర్లో అప్పుడు తోటలు కట్టేస్తున్నాడు, ఊరాతలు కట్టేస్తున్నాడు. ఇది ఆయన అయినాడు, ఆయనకేంటి అర్థమవుతుందో కనబడుతుంది. అలా కనకర్రా ఆగర్రా అదే సెంటర్ అయిపోతుంది, అదే సెంటర్ అయిపోయి చుట్టూ ఊరు అయిపోతుంది అన్నాడట. అప్పుడు అనేసరికి ఆయన అన్నట్టుగా అయిపోయింది. యువతలు ఒక యాభై ఇల్లు అయిపోయినాయి, అవతల ఒక వంద ఇల్లు, రెండు వందల ఇల్లు అయిపోయి మొత్తం ఇప్పుడు ఆశ్రమం ఊరు మధ్యకు వచ్చేసింది. ఆయనకి బోల్డు సమస్యలు వచ్చేవి. ఆయన ఎంతో కష్టపడి గుంటలకు నాటకాలు మప్పడము, మనం శ్రీరామనవమి చేస్తే మన ఊర్లోన పదకొండు రోజులు శ్రీరామనవమి మన ఈదులు పెట్టాడు. అందులోన అరవై సంవత్సరాలకు ఒక పుస్తకం తెచ్చిచ్చాడు, నలభై సంవత్సరాలకు ఒక పుస్తకం తెచ్చిచ్చాడు, చిన్న గంటలకు ఒక పుస్తకం. మనిషి నాటికి నేర్చి పదకొండు రోజులు పదకొండు నాటికలే, అందరూ నాటికలే. ఇప్పటికీ ఇంకా బతికొన్నారు కొందరు, కొందరు చచ్చిపోయినారు. అంత జనానికి ఇంత ఆహ్లాదము, హాస్యము, నాటకము, నాటికలు. ఆయన పౌరాణిక నాటిక వేసాడు, సాంఘిక నాటికలు వేసాడు, సాంఘిక నాటకాలు వేసాడు, మనతోనే వేయించాడు. చాలా చాలా విషయాలు ఆయన చేసినవన్నీ మాకు ఇట్టయిపోయేవి. భజన ఒరే భజన చేయరేటంత వంద మంది వెళ్ళిపోవచ్చు మేము, లేకపోతే నాటకాలు వేస్తారంటే పది పుస్తకాలు పది గ్రూపులకి ఇచ్చేసాడు. ముసలోళ్ళకే ఏకమ అరంగ తైటి లాంటి కూడా అరంగొర్ర ఇలాంటి వాళ్ళకి ఆ బ్యాచ్కి ఒక పుస్తకం ఆ రోజుల్లో ఇచ్చాడు. మొత్తం పదకొండు రోజులు కూడాను ఈ పేపర్లు పంపించారు. రెండు మూడు మాసాలు రెండు మాసాలు సైకిల్ పొందుని చదికి తెచ్చి ఇంటికాడ ఉండిపోయి మూడే సైకిల్. ఆ సైకిల్తో పై వాళ్ళంటే పబ్లిక్ సిటీ. మా ఊర్లో డ్రామాలు అవుతాయి. సిరిపరపోలు అంటే డ్రామాలు వేయడానికి కొల్లుపేటోళ్ళు, మరి పొందూరోళ్ళు, మనూరోళ్ళు, ఆయనకు బృందం అంత ఉన్నాం. కుల రామచంద్రబాబు, కన్నం నాయుడు, గురునాథ వీళ్ళంతా ఉన్నారన్నమాట. వీళ్ళందరూ కలిపి అతని బృందం వీళ్ళంతా. ఇంటికాడ ఎలాగోనే అతనికి అనవసరం. కానీ సరికి మళ్ళీ వీళ్ళందరూ గ్రూప్ అయిపోయి పై ఊరు ఇద్దరు ఒకరిద్దరు ఉన్నారనుకో, భోజనం టైంకి ఇంట్లో దూరడం. ఆ ముసలమ్మ నారాయణమ్మ ఏ అమ్మ ఉండేది, ఆ అమ్మదే ఆ బాధ్యత. ఇతనికి ఆవిడికి పెద్ద అను అభిమానం మనవాడంతే. అయితే ఇంత కార్యక్రమాలు, ఇంత మంచి, ఇంత బుద్ధి నాలాంటి వాడికి అతగాని వల్ల ఇదంతా కలిగింది. నిజంగా నాకు మా ఇంటికాడ ఉన్న వాళ్ళు పని చెప్పారు కాదు, పాట ఏది లేదు, ఏ యాపకము లేదు. ఆ గురువు వల్ల నేను ఇప్పటికీ కూడా అదే ఫీలింగ్, అదే డస్ట్. గురువు గారి పని అంటే, గురువు గారి మాట అంటే ఎన్నో విధాలుగా ఆయనకే నేను ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాను, తరువాత రామయ్య తండ్రికి ఇస్తాను. నేను రామయ్య తండ్రి రామయ్య తండ్రి కానీ అంత మంచి గురువు నేను నేను ఎక్కడా చూడలేదు. నేను ఎన్నో క్షేత్రాలను చూస్తాను, ఎంతోమందిని చూస్తాను. సిరిపురం స్కూల్కి వెళ్తా గురు మన గురువు గారిని చూస్తే ఇరవై మంది మాస్టర్లు పలక అయిపోయారు. అతగాని మాట అయితేనే మాట, మాట అయిలోను కూడా సిరిపురం గ్రౌండ్లోన మేము మూడు డ్రామాలు వేసాం చిన్నపిల్లలమే. ఆ పిల్లలతోనే వేయించినారు మూడు రాత్రులు అక్కడ. అదేటో నా జాతకం, నేను పొందూరు కాలేజీలో ఇంటర్ చదివితే అక్కడ నేను డ్రామాలు వేసాను. ఆ మాస్టర్లు రామయ్య మాస్టర్ని, శ్రీరామూర్తి మాస్టర్ని, పెద్ద పెద్ద డాక్టర్ లెక్చర్లలో హాల్తో అక్కడ మూడు రోజులు మూడు నైట్లు వేసాము. మిగతాగానే వెనకాల జీవితాంతం వేసినాం మేకమన్న. భజనల కాడికి వచ్చినా సరే నాకు మాత్రం దృష్టి ఇట్టే ఉంటుంది. కొల్లు వరకు వస్తాను, లోపలికే చూస్తాను. ఎవడో అన్నాడు, ఒకళ్ళు అన్నారా భజన కార్యక్రమాలు అవుతున్నాయి, మంజులు ఉన్నారా ఉంటే చాలా, ఎవరు ఉన్నా చాలా, దీపం పెట్టిన మనిషి ఉంటే చాలా, నాకు ఒక మనిషి ఉన్నా చాలా, ఇదంతా మెయింటైన్ చేయగలరు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు చెప్తూ, మీరు మాత్రం ఎప్పుడు మన రామయోగ దేవుని మాత్రము ఎప్పుడు జీవిత సరే ఆఖరి ప్రాణం ఉన్నంత వరకు కూడా రామయోగే మన జీవితం. మనమే మన జీవితం అనుకోకూడదు. ఆయన వల్ల మనకి ఇవన్నీ మనకు కలిగినాయి. మనకు బొట్టు పెట్టుకోవడం రాదు, నిండారు దేవుడు ఆ దేవాలయానికి వెళ్ళడం రాదు. మీరందరూ ఈ కార్యక్రమాలను వినియోగించుకోండి. ఎప్పుడు అందరూ రండి, అందరూ ఉండండి, కలహాలు పడకండి, ఒకళ్ళొకరు దూషించుకోకండి, ఏమీ ఒకరికొకరు అనుకోకండి. ఈ కార్యక్రమాలు ఇంతే, ఇవి ఎంత పెద్దవైనా ఇంతే మనం చేయవలసిన పని. రావడము, తొడ్డము, బయట ఊళ్ళు వస్తే వాళ్ళకి మనం గౌరవించడము, వాళ్ళకి ఏది అవసరమైతే అది చూడడము, మన కాడ ఏముంటే అది వాళ్ళకి సర్దుబాటు చేయడం, మనం తర్వాత చూసుకోవచ్చు. వాళ్ళకి మాత్రం ముందు ప్రేయర్స్ ఇవ్వండి. బయట ఊరులు ఎక్కువ జనం వస్తారు, మనకి తప్పవచ్చినట్టు వస్తారు. కొన్ని సుమారు పదివేలు జనం, పన్నెండు వేలు జనం ఇలా వస్తారు. అలాంటప్పుడు మాత్రం మనం వాళ్ళకి గౌరవించాలి. చెత్త చెదారాలు ఉంచకండి, ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడ పడితే ఏది పడితే వంపకండి. చాలా ఈ ఊరిలో ఇంత నీట్గా ఉన్నారంటే, ఇంత గౌరవంగా ఉన్నారంటే అన్నట్టుగా పాత గౌరవాన్ని మనం నిలబెట్టుకోవాలి. అది నిలబడుతున్నది, నిలబెట్టండి. ఆ రోజుకి ఇంకా అందరూ కలిపి ఒకటయ్యి వాళ్ళకి ఏంటి కావాలి, వాళ్ళకి ఎంత చేస్తున్నాం, వాళ్ళ గురించే చెయ్యాలి. ఆ ఒక్కరోజు గురించి మీరు కకృతి పడకండి. అది అందరం కూడా సహకరించి వచ్చిన జనాలతో చాలా బాగా చేశారని పాత పేరు నిలబెట్టి ఆయనతోనట్టుగా మనము ఇంకొన్నామని, మనతోనే ఆయనే ఉన్నాడని ఇప్పుడు వాళ్ళైతే ఏవేవో మనకు అంటున్నారో వచ్చి అవన్నీ మనం నిలబెట్టాలి. నిలబెట్టే బాధ్యత మన అందరిలోనే ఉంది. అంతేగాని ఇంటికాడ ఇంటికాడ గొల్లని అత్తతో గొల్లని కోళ్ళ మందిరికి వెళ్ళిపోరావడము, కోళ్ళతో గొల్లని అత్త ఇంటికాడ ఉండిపోవడం అలా ఉండకండి. నిజంగా మన పని మనం అక్కడ చేయండి. చేయని తర్వాత ఇక్కడ నా పని ఏదో ఒకటి ఉన్నది, నేను ఈ పని వెళ్ళి చెయ్యాలి, భజన చెయ్యాలి, లేకపోతే సత్సంగం కూర్చోవాలి. నలుగురు కూర్చుంటేనే చెప్పినట్టుకు వినసం పొందుతుంది. ఎవరు లేనప్పుడు ఒకరికొకరు చెప్పుకోలేరు. అలాగా అందరూ మీరు రావాలి. ఇంటికి ఒక మనిషి వచ్చినా మనం అందరం అవుతాం. అందరము వచ్చి ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసి గురువు గారికి పేరు దక్కించాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.